రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం వానాకాలం ఏ మొక్కజొన్న విత్తనాలు వేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. వానాకాలం మొక్కజొన్న వేసేటప్పుడు మనకు ఎక్కువగా ప్రకృతితో ముడిపడి ఉంటుందండి. అంటే వర్షాలు పడే విధానం, తర్వాత మనం కలుపు మందులు పిచికారీ చేసే విధానం, వీటిల్లో కొంచెం ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అందుకని వానాకాలం మనకు మొక్కజొన్న ఎక్కువ దిగుబడి రాదు. అయినా కానీ ఇది చాలా తేలికైన పంట కాబట్టి రైతు సోదరులు ఈ మొక్కజొన్న వేయడానికి ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. వీటిల్లో మనకు రెండు వీడియోలు చేయదలుచుకున్నాను. పార్ట్ 1లో CP company, Pioneer company, Tata company వీటికి సంబంధించినవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పార్ట్ 2లో మిగతా వేరే కంపెనీల వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చెప్పే కంపెనీలు అన్నీ కూడా చాలా మంచి ఎంఎన్సి స్టాండర్డ్ కంపెనీలు అండి. మంచి దిగుబడి వచ్చేటట్టు, తర్వాత వాతావరణ పరిస్థితులను తట్టుకునేటట్టు, బెట్ట పరిస్థితులను తట్టుకునేటట్టు, ఈ విధంగా రెండు వీడియోలు చేయడం జరుగుతుంది. మీకు ఈ మొదటి వీడియోలో ఫస్ట్ CP కంపెనీ మొక్కజొన్నలు ఏమేమి ఉన్నాయో మీకు చెప్తాను. CP కంపెనీలో మనకు CP 333, CP 555, తర్వాత CP 858, CP 508, CP 509, ఇవన్నీ వానాకాలము వేసుకునే రకాలండి. వీటిలో కొన్ని యాసంగి కూడా వేస్తారు, కానీ ఆ యాసంగికి సంబంధించింది మళ్ళీ నేను యాసంగి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ CP 333 గురించి చాలామంది రైతు సోదరులకు తెలుసండి. చాలా రాష్ట్రాల్లో ఇది ఎక్కువ డిమాండ్లో, అంటే ఎక్కువగా అమ్ముడవుతున్న సరుకు. CP 333 అనేది ఇప్పుడు 120 రోజుల పంటకాలం ఉండేటి చెప్తా. CP దాంట్లో CP 333, CP 858, CP 508, CP 509, ఇవి 120 రోజులు పంటకాలం, అంటే 4 నెలలు. ఈ CP 555 వచ్చేసి 110 రోజుల పంటకాలం. ఈ చెప్పిన 5 రకాలు కూడా వాతావరణం ఎలా ఉన్నా సరే, అంటే ఈ మూడు రకాలండి, వర్షం ఉన్నా లేకున్నా కానీ లేదా అధిక వర్షాలు ఉన్నా కానీ ఎంతో కొంత దిగుబడిని, మంచి దిగుబడిని అయితే రైతు సోదరులకు అందించేలాగా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ CP 333 కానీ, CP 858 కానీ, CP 508 కానీ, CP 509 కానీ, CP 555 కానీ, ఈ 5 రకాలు కూడా వానాకాలంలో వేసుకోవడానికి మంచి అనువైన రకాలు. తర్వాత రెండవది వచ్చేసి పయనీర్ కంపెనీ అండి. పయనీర్ కంపెనీలో 3 రకాలు ఉన్నాయి. పయనీరు 3302, పయనీర్ 3502, పయనీరు 3401. ఈ 3 రకాలు చాలా సంవత్సరాల నుంచి మార్కెట్లో వానాకాలంలో అందుబాటులో ఉన్నాయండి.
ఈ మూడు రకాల్లో కూడా పయనీర్ అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ తూకం వస్తుందండి. మనకు పంట చూడటానికి మామూలుగా అనిపించినా కానీ బస్తాలు నింపి కాటా వేసేటప్పుడు పయనీరు వేసిన రైతు ముఖంలో సంతోషం చాలా ఉంటుంది. ఎందుకంటే ఆ గింజలు సన్నగా ఉండనియండి, లావుగా ఉండనియండి, పంట దిగుబడి ఆ బస్తాల్లో నింపేటప్పుడు తూకం అంటే బరువు బాగా వస్తుంది కాబట్టి రైతు సోదరులు పయనీర్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ పయనీర్ 3302 అనే రకం వచ్చేసి మనకి 110 రోజుల్లో పంటకాలం అండి. పయనీరు 3502, పయనీరు 3401 ఈ రెండు కూడా 120 రోజుల పంటకాలం. ఇక మూడో కంపెనీ వచ్చేసి టాటా వాళ్ళది ధాన్య అండి. ధాన్య 1107, 9279 ఈ రెండు కూడా వానాకాలం వేసుకునే రకాలండి. ఈ ధాన్య 1107 అనేది దగ్గర దగ్గర మార్కెట్లో 2012 నుంచి ఉందండి. 2012 అంటే ఇప్పుడు 2020, దగ్గర దగ్గర 13 సంవత్సరాలు ఉందండి మార్కెట్లో. ఈ 1107 అనేది 120 రోజుల పంటకాలం అండి. ఇది కూడా ఎటువంటి వాతావరణ పరిస్థితినైనా తట్టుకుంటుంది. అంటే మనం ఏ రకం నేలలో వేసినా కానీ, నల్లరేగడి నేలల్లో కానీ, ఎర్ర చెక్క నేలలో కానీ, అడవి నేలల్లో కానీ, పోడు భూముల్లో కానీ ఎక్కడ వేసినా కానీ ఎటువంటి పరిస్థితినైనా తట్టుకుంటుంది. అంటే ఎక్కువ వర్షం ఉన్నా సరే, వర్షం లేకపోయినా సరే మనకైతే మంచి దిగుబడి ఇవ్వడానికి ఆస్కారం ఉంది. ఈ 9279 అనేది పోయిన సంవత్సరం మార్కెట్లోకి రావడం జరిగింది. 9279 స్వయంగా వెళ్ళి ఫీల్డ్స్ చూడడం జరిగింది నేను. అది కూడా 120 రోజుల పంటకాలం, ఎటువంటి వాతావరణ పరిస్థితినైనా తట్టుకుంటుంది. ఈ 1107 మరియు 9279 ఈ రెండు మొక్కల క్యారెక్టర్ ఏ విధంగా ఉంటుందంటే కింద మొదలు చాలా లావుగా ఉంటుందండి. 110 నుంచి 120 రోజుల పంటకాలం అయినా కానీ మనకు ఈ పంట చివరి దశ వరకు కూడా ఆకులు ఆకుపచ్చగా ఉంటాయి. ఈ రెండు కూడా మనకు మంచి దిగుబడులు ఇవ్వడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ పార్ట్ 1లో తెలిపినటువంటి మొక్కజొన్నల్లో మీకు ఏది నచ్చినా కానీ వేసుకోండి, అన్నీ మంచి దిగుబడులు వచ్చేటివి. ఇవి వీటిలోనే కొన్ని యాసంగి వేసేటివి ఉంటాయి, కాకపోతే అవి నేను మళ్ళీ యాసంగి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పార్ట్ 1 వీడియోలో మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కింద కమెంట్ల రూపంలో తెలియజేయండి, లేదా నాకు ఫోన్ చేయండి. మీ సందేహాలను నేను నివృత్తి చేస్తాను.